ఒక చిన్న పాయింట్ పావని గౌడ్ గారు, మీరు సోషల్ మాధ్యమాలలో ప్రశ్నిస్తున్నారు, ఓకే కరెక్ట్, ప్రజల పక్షాన ప్రశ్నిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా ప్రశ్నిస్తున్నారా? తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఒక నాకు బాధ్యత ఉందని ప్రశ్నిస్తున్నారా? లేకపోతే కాంగ్రెస్ పార్టీ వద్దు, నాకు ఈ పార్టీ నచ్చదు, నాది గులాబీ కండువా అని ప్రశ్నిస్తున్నారు?
నేను తెలంగాణ ప్రజల తరపున ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే నేను రాజకీయాలలోకి రావడమే ఎందు మా నాన్న టూ థౌజండ్ వన్ నుంచి వెళ్ళి బిఆర్ టీఆర్ఎస్ పార్టీ, అప్పుడు బీఆర్ఎస్ పార్టీలనే ఉండే, టీఆర్ఎస్ పార్టీలనే కార్యకర్తగా ఎదిగిండు, ప్రచార కార్యదర్శిగా ఉండే.
ఓకే,
మా నాన్న నేను రోజు అడుగుతుండే, ఎందుకు నాన్న ఇంత పిచ్చి, పోస్టర్లు వేస్తే పోయి పోలీసులు పట్టుకపోతున్నారు, ఇవన్నీ మాకు తలనొప్పులు అవసరమా, ఎందుకు చేస్తున్నావు ఈ రాజకీయాలు అది అని నేను అడుగుతుండే. తెలంగాణ వస్తే మన బతుకులు బాగుపడతాయి బిడ్డ, తెలంగాణ వస్తే మన పొలంలకు నీళ్ళు వస్తాయి బిడ్డ అని చెప్పిండు. మాకు బావి లేదు, ఎక్కడ తవ్వినా కూడా బండ, రెండు ఎకరాల పొలం ఉంది హుజురాబాద్ మండలం తుమ్మనపల్లి గ్రామంలో, కాకతీయ కెనాల్ కిందనే మా పొలం ఉంటుంది. కెనాల్ నుంచి వెళ్ళి బావి తవ్వితే ఎక్కడ కూడా నీళ్లు పడతలేవు అనేసి కెనాల్ నుంచి మా నాన్న పైప్ లైన్ వేసుకున్నాడు. పైప్ లైన్ వేసినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఎప్పుడు మూడు వందల యాభై సంవత్సరానికి మూడు వందల యాభై రోజులల్లా కెనాల్ వచ్చింది లేదు. అట్లా రాకపోగా ఏం చేసినామంటే మేము దారకిచ్చేది పాలకిచ్చేటోళ్ళము, లేకపోతే పైసలు పెట్టి నీళ్లు కొనుక్కునేటోళ్ళము. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మా డాడీ చనిపోయిండు టూ థౌజండ్ నైన్లో. మా నాన్న చెప్పిన మాట టూ థౌజండ్ ఫోర్టీన్ తెలంగాణ వచ్చిన తర్వాత మేము ఏదైతే దారకిచ్చేదో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ దారకివ్వకుండా మా పొలాన్ని మేమే వేసుకుంటున్నాం. ఎందుకంటే కెనాల్ రావడం వల్ల, ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్లు ఉండడం వల్ల. ఇంకొక విషయము, రామన్న కూడా నాకు చాలా అభిమానించే నాయకుడు, నేను నా అన్నయ్యగా నేను అభిమానించే నాయకుడు. నేను రాజకీయాలలోకి రావడానికి కూడా ఇదొక కారణము. సిరిసిల్ల ఉరిసిల్ల అనేసి ఊకే హెడ్లైన్స్ వస్తుండే మా ఇంట. మా నాన్న రాజకీయ నాయకుడు కాబట్టి రెండు మూడు పేపర్లు వస్తుండే, సిరిసిల్ల ఉరిసిల్ల అని హెడ్లైన్స్ వస్తుండే. ఎప్పుడు బతుకులు మారుతాయి వీళ్ళే, ఆ సిరిసిల్ల ఉరిసిల్ల పోయి ఎప్పుడు మంచి సిల్లాగా సిరుల సిల్లాగా మారుతుంది అని మా నాన్నని అడిగేది. ఒక మంచి విజన్ ఉన్న నాయకుడు వచ్చినప్పుడు, తెలంగాణ వస్తే ఒక విజన్ ఉన్న నాయకుడు వచ్చినప్పుడు ఉరిసిల్లా పోయి సిరిసిల్ల మారుతుంది బిడ్డ అని చెప్పిండు. అదే తెలంగాణ వచ్చిన తర్వాత రామన్న అక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత, తెలంగాణ రాకముందే రామన్న ఎమ్మెల్యే అయిండు, తెలంగాణ వచ్చిన తర్వాత ఉరిసిల్లాను సిరుల సిల్లా, జలాశయ సిల్లా, రిజర్వాయర్ల సిల్లాగా చేసిండు రామన్న. ప్రతి ఒక్కరికి, నేతన్నకు, రైతన్నకు, ప్రతి కార్మికులకు కానీ అందరికీ, కార్మిక కర్షకులకు అందరికీ అన్ని సకల సదుపాయాల
రైట్, మీరు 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 చెప్పింది కరెక్టే. అంటే తెలంగాణ రాష్ట్రం రావడం మన బతుకులు మారుతాయని మీరు చెప్పేస్తున్నారు.
అంతే.
ఇప్పుడు డిసెంబర్ తొమ్మిదో తారీఖున రుణమాఫీ చేయలే, మాకు అధికారంలోకి వచ్చాం, కాస్త సమయం కావాలి అని ప్రభుత్వం చెప్పింది.
ఓకే,
దాన్ని మనకు కట్టుబడి ఉందామా, వ్యతిరేకిస్తామా?
కట్టుబడి అంటే రైతు రుణమాఫీ చేయడం అనేది హర్షించదగ్గ విషయమే, కట్టుబడే ఉంటాము, వ్యతిరేకిస్తాము ఎట్ ఏ టైం. అసలు ఆయన ఎవరికి చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎంతమందికి చేసిండు, ఎంతమంది రైతులకు రుణమాఫీ చేసిండు.
అంటే డిసెంబర్ తొమ్మిది నుండి ఆగస్టు పదిహేనుకి వచ్చింది. ఇప్పటికి కూడా చాలా సమస్యలు ఉన్నాయి.
ఇప్పటి
అది అవుతుందన్న నమ్మకం మీకు కనబడింది? ఎందుకంటే విపక్ష పార్టీలో ఉన్నారు.
ఇప్పటికీ కూడా అది కాదు. ఇంకొకటి ఏంటంటే ఈ రుణమాఫీ అనేది ఇప్పుడు రైతు బంధు ఆపి ఈయన ఏదైతే వస్తే ఇస్తా అన్నాడు కదా రైతు భరోసా పదిహేను వేలు, అవి ఇవ్వకుండా రైతు బంధు పైసలు ఆపి జూన్ నెల జూన్ నెల రాగానే రైతు బంధులు పైసలు పడుతుండే వానాకాలం సీజన్, ఇప్పటి వరకు కూడా రైతు బంధు పైసలు పడలేదు.
అవును, పెట్టుబడి సాయం.
రైతు బంధు పైసలు పడక నీళ్లు సకాలంలో రాక ఇప్పటికీ నాట్లు వెనుకబడిపోయినాయి జనాలకు. అంటే ఈయన రుణమాఫీ చేసి రేపు ఏం సన్ రుణమాఫీ చేయడం మంచిదే, కానీ రుణమాఫీ చేసడంతో అయిపోతుందా? కేసీఆర్ గారు కూడా రుణమాఫీ చేసిండు లక్షలోపు లక్షలోపు రుణమాఫీ చేస్తూ కేసీఆర్ కిట్ ఆగలేదు, రైతు బంద్ ఆగలేదు, ఏ రైతు బీమా ఆగలేదు, కళ్యాణ లక్ష్మి ఆగలేదు.
ఇప్పుడు ఎందుకు ఆగుతున్నాయి పథకాలు?
అదే కదా ఇప్పుడు ఎందుకు ఆగుతున్నాయి?
ఎందుకు ఆగుతున్నాయి?
పరిపాలన చేతగాక ఆగుతున్నాయి, అవగాహన రాహిత్యంతో ఆగుతున్నాయి. ఏ విధంగా ఏం చేయాలి, ఎట్లా సెట్ చేయాలని తెలు ప్రశ్నిస్తున్నాం కదా ప్రతిదీ.
మరి మీరేం చేస్తున్నారు విపక్ష పార్టీగా? మరి ఎక్కడ ఫలితం ఉంది?
ఫలితం అంటే ప్రశ్నిస్తున్నాం. ఎక్కడ ఇప్పుడు గురుకులాలకు వచ్చినా కూడా మేమే ప్రశ్నించినాము, వాళ్ళు పోయి రివ్యూ పెట్టిండ్రు నిన్న.